ఈ చారు చేసుకున్నారంటే అన్నంలో తినరు, గటగటా తాగేస్తారు ఈ చారు. హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మనం కర్ణాటక స్టైల్ టమోటా తిలి చారు ఏ విధంగా తయారు చేయాలో చూద్దాము. ఈ టమోటా చారు తయారు చేసుకుంటే అన్నంలోనే కాదు విడిగానే గటగటా తాగేయాలనిపిస్తుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఈరోజు ఇంత రుచికరమైన ఈ టమోటా చారుని ఏ విధంగా తయారు చేయాలో తయారీ విధానం చూద్దాం రండి. ఈ తిలిచారు తయారీ విధానం కోసం అయితే కనుక మీరు ముందుగా ఒక గిన్నె తీసుకోవాలి. ఆ గిన్నెలో ఈ విధంగా నేను ఇప్పుడు మీకు వీడియోలో చూపిస్తున్నాను కదా టమోటాలు, ఆ టమోటాల పైన ఉన్నటువంటి ఇది కట్ చేసేసి టమోటాలని ఈ విధంగా మధ్యలోకి నాలుగు భాగాలుగా కట్ చేసి, నాలుగు లేదా మీకు వీలైనట్టుగా ఒక రెండు ఘాట్లైనా సరే పెట్టేసుకొని, ఇవి ఏదైతే వాటర్ గిన్నెలో తీసుకున్నామో ఒక గ్లాస్ వాటర్, ఆ వాటర్లో ఈ టమోటాలను వేసేసేయాలి. నేను ఇక్కడైతే ఆరు టమోటాలను తీసుకున్నాను. టమోటాల పైన ఉన్నటువంటి పీల్ అనేది టమోటాలు ఉడికిన తర్వాత ఈజీగా రావడం కోసం ఈ విధంగా ఘాట్లు పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ గిన్నెను స్టవ్ వెలిగించేసి స్టవ్ మీద పెట్టి టమోటాలను బాగా ఉడకనివ్వాలి. టమోటాలు ఉడికితే పైన ఉన్నటువంటి పీల్ వచ్చేస్తుంది. ఈ టమోటాలు ఉడికే లోపు మనం స్టవ్ మీద, మీ దగ్గర వేరే సైడ్ స్టవ్ ఉంటుంది కదా, ఆ స్టవ్ మీదే ఒక కడాయి పెట్టేసి కనా కడాయిలో పావు టీ స్పూన్ మెంతులు, ఒక టీ స్పూన్ ధనియాలు, అదేవిధంగా ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక టీ స్పూన్ మిరియాలు వేసేసి స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచుకోవాలి ఇవన్నీ వేసేటప్పుడు. ఎందుకంటే హై ఫ్లేమ్లో ఉంచేసి ఇవన్నీ వేస్తే అన్నీ కూడా మాడిపోతాయి. స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచేసి ఈ దినుసులన్నిటినీ కూడా లో ఫ్లేమ్లోనే వేయించుకోవాలి. ఈ దినుసులన్నీ వేసిన తర్వాత ఈ దినుసులు వేగేటప్పుడే మనకి ఒక స్మెల్ అనేది వస్తుంది వేగినట్టుగా. ఆ స్మెల్ ప్రకారం మీరు చూసేసుకొని దినుసుల్ని స్టవ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి వేయించుకోండి. దినుసులు కనుక సరిగ్గా వేగకపోతే స్మెల్ అనేది పచ్చి వాసన వస్తుంది. కాబట్టి చూసి దినుసులు మాడనివ్వద్దు, అలా అని వేగనివ్వద్దు, వేగకుండా ఉంచొద్దు. దినుసులను అయితే కనుక బా వేపుకోవాలి ఈ విధంగా. ఈ విధంగా వేపుకొని దినుసుల్ని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు ఈలోపు మనకి టమోటాలు కూడా ఉడుకున్నాయి. ఉడికినటువంటి టమోటాలు ఏవైతే ఉన్నాయో అవి కొంచెం చల్లారనివ్వండి. మరీ వేడి పట్టలేము కాబట్టి కొంచెం చల్లారనిచ్చేసి టమోటా పైన ఉన్నటువంటి ఏదైతే పీలుందో ఆ పీలు మొత్తాన్ని కూడా ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కనుక తీసేసేయండి. పైనుంచి ఇట్లా లాగేస్తే అదే వచ్చేస్తుంది. తీసేసేసి టమోటాలు అనేవి బాగా మెత్తగా ఉడికుంటాయి కాబట్టి ఇందులో మరొక గ్లాస్ వాటర్ పోసేసుకోవాలి. ఇంతకుముందు మనం ఆల్రెడీ ఒక గ్లాస్ పోసేసి ఉడకనిచ్చాము. ఇప్పుడు ఇంకొక గ్లాస్ వాటర్ పోసేసి ఈ టమోటాలని మీకు స్మాష్ కావాలి అనుకుంటే స్మాషర్తో అయినా స్మాష్ చేసుకోవచ్చు. నేను ఇక్కడైతే కనుక చేత్తోనే బాగా పిసికేస్తున్నానండి టమోటాలని. ఈ విధంగా చేత్తో గట్టిగా బాగా పిసికేసుకోవాలి. అలా పిసికేస్తేనే టమోటాలు అనేవి బాగా మెత్తగా అయిపోతాయి. మె టమోటాలను ఉడికిని ఉడకనిచ్చేస్తే ఇవి ఇలా ఈజీగా మెత్తగా అయిపోతాయి. నేను ఈ విధంగా బాగా పిసికేసి ఆ రసాన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకున్నాను. మిక్సీ జార్లో మనం ఏవైతే వేయించి పక్కన పెట్టుకున్నామో ఆ దినుసులన్నీ కూడా పొడి చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న టమోటా రసంలో గ్రైండ్ చేసుకున్న పొడి, కొద్దిగా పసుపు, రుచికి తగ్గట్టుగా సాల్ట్, అదేవిధంగా కొద్దిగా బెల్లం కూడా వేసేసి మొత్తాన్ని కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇవి పోపు పెట్టుకోవాలి. పోపు కోసం స్టవ్ మీద ఒక గిన్నె పెట్టేసి కొద్దిగా ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ఆవాలు, జీలకర్ర, అదేవిధంగా కచ్చా పచ్చాగా దంచినటువంటి వెల్లుల్లి రెబ్బలు, కరివేపాకు, రెండు ఎండుమిరపకాయలు కూడా తుంచి వేసేసి కొంచెం వేగనిచ్చేసి ఈ పోపులో కలుపుకోవాలి. ఇందులోనే పక్కన పెట్టిన చారులో ఈ పోపు కలిపేసేసుకొని కొద్దిగా కొత్తిమీర వేసేసి ఒక ఐదారు నిమిషాలు లో ఫ్లేమ్లోనే మరగనివ్వాలి. ఈ చారు మరిగేటప్పుడు ఒకసారి టేస్ట్ చూసుకోండి, ఎందుకంటే ఇందులో ఉప్పు అనేది ఎక్కువగానే పడుతుంది. ఉప్పు అనేది సరిపోకపోతే చారు టేస్ట్ ఏమీ బాగోదు. నేను ఇందాక ఒక స్పూన్ వేసాను, మళ్ళీ నాకు ఇంకా ఒక స్పూన్ అయితే ఉప్పు పడి సరిపోయింది. ఈ విధంగా ఉప్పుని అడ్జస్ట్ చేసుకొని మీరు టేస్ట్ చేసుకోండి. ఉప్పు కరెక్ట్గా ఉంటేనే చారు టేస్ట్ వస్తుంది. ఈ రసాన్ని అన్నంలో కలుపుకొని అప్పడం పక్కన పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నేను మీకు ఇదే ఛానల్లో ఒకే టమోటాతో రసం ఏ విధంగా తయారు చేయాలో కూడా చూపించాను.